Bike నడుపుతున్నారా, అలాగే కారు కూడా తీసుకెళ్తున్నారా? అయితే ఇవాళ నుంచి అందరూ అలర్ట్గా ఉండాల్సిందే. ఏ మాత్రం నిబంధనలు పాటించకపోతే పోలీసులు ఖచ్చితంగా మీకు గట్టి జరిమానా విధిస్తారు. ఏ ప్రాంతం అయినా సరే, ఇటు భీమిలి నుంచి అటు గాజువాక, అగనంపూడి ప్రాంతాల వరకు దాదాపుగా ఇరవై చెక్ పోస్టులు కూడా ప్రతిరోజు పెడుతున్నారు. ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసుల విషయంలో ఏమాత్రం రాజీ పడట్లేదు పోలీస్ యంత్రాంగం. ఈ నేపథ్యంలో మనతో పాటు సబ్ ఇన్స్పెక్టర్ శ్రీకాంత్ గారు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్, మార్చి ఫస్ట్ నుంచి కొత్త నిబంధనలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు, అలాగే ఇవాళ ఏం స్టార్ట్ చేశారు?
ఆ, మార్చి ఫస్ట్ నుంచి గవర్నమెంట్ కొత్త ఆర్డర్స్ ప్రకారం మేము కొత్త చలానా అమెండ్మెంట్ అనేది తీసుకొచ్చామండి. కొత్తగా చలానాస్, ఇంత పాత పాత చలానాస్ ఏవైతే ఉన్నాయో, పాత ఎంవీ యాక్ట్ ఏవైనా దాన్ని సవరించి కొత్త యాక్ట్ ప్రకారం కొత్త ఫైన్లు చలానాస్ మనం కొత్తగా తీసుకొచ్చామండి. దాంట్లో మీరు చూసుకున్నట్టయితే హెల్మెట్కి పాత చలానా హండ్రెడ్ రూపీస్ ఉండేది, ఇప్పుడు మనం థౌజండ్ రూపీస్ ఛార్జ్ చేస్తున్నారండి. అలాగే ప్రతి దాంట్లో కూడా అలాగే ఈ నెంబర్ ప్లేట్లు లేనివి, దాంతోపాటు డ్రై డ్రైవింగ్ లైసెన్సులు లేనివి, next over speeding, sound pollution, ఇలా ప్రతి దానికి కూడా అమెండ్మెంట్ జరిగిందండి. అన్ని విధాలుగా డేంజరస్ డ్రైవింగ్కి థౌజండ్ రూపీస్ ఉండింది, దానికి హెవీ వెహికల్ అయితే ట్వెల్వ్ టెన్ థౌసండ్ దాకా, మ్యాక్సిమం టెన్ థౌసండ్ దాకా ఛార్జ్ చేస్తున్నామండి. డ్రంక్ అండ్ డ్రైవ్లో కూడా ఇదివరకు కొంచెం ఫ్లెక్సిబిలిటీ ఉండేది, ఇప్పుడు అది లేదండి. డ్రంక్ అండ్ డ్రైవ్ అయినా కూడా మినిమం పదివేల రూపాయల చలానా పే చేయాల్సి ఉంటుందండి.
సార్, ఇప్పుడు ఇవాళ నుంచి స్టార్ట్ అయింది కాబట్టి, అంటే ఇది వరకు కూడా మాక్సిమం మనకు ఒక త్రీ మంత్స్ బ్యాక్ వరకు హెల్మెట్ వితౌట్ హెల్మెట్ కేసులు ఎక్కువ ఉండేవి. ఈ మధ్య అవేర్నెస్ పెరిగింది. సో ఇవాళ ఎలా ఉంది పరిస్థితి ఈ స్టార్టింగ్?
మాకు ఇదివరకు సెప్టెంబర్ ఒకటో తేదీ నుంచి జరిగిన అమెండ్మెంట్లోనే సెప్టెంబర్ ఒకటో తర్వాత ఒకటో తేదీ నుంచి లైసెన్స్ ఎప్పటి నుంచి అయితే సీజ్ చేస్తున్నామో దాదాపు ఒక నైంటీ పర్సెంటేజ్ వరకు హెల్మెట్స్ ధరించడం అనేది ఖచ్చితంగా పెరిగిందండి, హండ్రెడ్ పర్సెంట్ పెరిగిందని చెప్పాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇంకా ఇది దీనివల్ల ఇంకా పెరుగుతుందని, దీనివల్ల ప్రజలు వాళ్ళ లైఫ్స్ చాలా సేఫ్ అండ్ సెక్యూరిటీ ఉంటాయని చెప్పేసి, నెక్స్ట్ పైగా రోడ్ యాక్సిడెంట్లు తగ్గుతాయని చెప్పి మేము భావిస్తున్నామండి.
సార్, ఇవాళ మీరు సర్ప్రైజ్ చెక్ పెట్టారు, చెక్ మొత్తం అంతా ఈ ఏరియాలో పెట్టారు, జోడుగులపాలెంలో బీచ్ రోడ్ ఏరియాలో. ఇవాళ ఎన్ని కేసులు నమోదైనాయి, ఎంతవరకు జరిమానా మీరు పనిచేశారు?
ఈరోజు దాదాపుగా ఒక ఇరవై ఐదు ముప్పై దాకా వరకు మనం హెల్మెట్ చలానా జనరేట్ చేసామండి. ప్రతిదానికి థౌజండ్ రూపీస్ చలానా ఆటోమేటిక్గా సిస్టమ్ జనరేట్ చేస్తుంది, థౌజండ్ రూపీస్ చలానా వస్తుందండి వాళ్ళకి.
అంటే ఓన్లీ హెల్మెట్ కేసులు, ఇంకా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు ఏమైనా?
ఇంకా డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు అవన్నీ నమోదు చేస్తామండి. ఈరోజు ఈ రోజు నుంచి ఏది జరిగినా ప్రతిదానికి అమెండ్ కొత్త అమెండ్ ప్రకారం మాత్రమే ఫైన్ పడుతుందండి. మనం దానికి ఏం చేయడానికి ఉండదు, ఆటోమేటిక్గా జనరేట్ అవుతుంది.
సార్, దీనికి సంబంధించి ఏమైనా ఆర్టీఓ డిపార్ట్మెంట్ సంబంధించి వాళ్ళు కూడా ఏమైనా చేయొచ్చా? అంటే మూడు నెలలు జైలు కూడా ఉంది, హెల్మెట్ లేకపోతే రెండుసార్లు తర్వాత మూడోసారి వాళ్ళు లైసెన్స్ కూడా రద్దు చేస్తాము, జైలు జైలు శిక్ష కూడా ఉంటుందని చెప్పారు.
లైసెన్స్
దాని గురించి ఏమంటారు
జైలు లే జైలు కాదు కానండి, మూడు మూడు నెలల పాటు లైసెన్స్ రద్దు చేస్తామండి. మూడు నెలల పాటు ఆయన లైసెన్స్ మళ్ళీ తిరగకూడదు. రిపీటెడ్ వైలేషన్ అయితే వెహికల్ కూడా సీజ్ చేస్తామండి. రిపీటెడ్ వైలేషన్ ఇప్పుడు ఒక మొదటిసారి దొరికాడు, హెల్మెట్ పట్టుకున్నాం, మళ్ళీ సెకండ్ టైం కూడా ఆయన అదే offence without helmet driving licence seize చేసినా కూడా కనబడితే వెహికల్ సీజ్ చేయడానికి మాకు ఆర్టీఓ దగ్గర నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, అవి చేయొచ్చు. వాళ్ళ అండర్లో కానీ మేము కానీ చేస్తామండి.
సార్, ఇంకా సిటీలో ఎక్కడెక్కడ సర్ప్రైజ్ చెక్స్ ఉన్నాయి, దానికి సంబంధించి ఏం ఏర్పాట్లు చేశారు సార్?
సర్ప్రైజ్ చెక్స్ సిటీలో అన్ని జంక్షన్లో కూడా ఆల్మోస్ట్ మీరు చెప్పినట్టు మన భీమిలి దగ్గర నుండి గాజువాక వరకు ఉన్న మొత్తం ఇరవై రెండు పోలీస్ స్టేషన్లోని ఇరవై రెండు పోలీస్ స్టేషన్ నుంచి కూడా మంచి కొంచెం రద్దీగా ఉండే జంక్షన్లోని ఎక్కువ ఇర్రెగ్యులారిటీస్ జరిగే ప్రదేశంలో పెట్టుకొని ఖచ్చితంగా చలానా జారీ చేయడం జరుగుతుందండి. సో.
ఖచ్చితంగా మీ అందరూ కూడా దీని మీద చేయాలని చెప్తున్నారు. ముఖ్యంగా విశాఖపట్నంలో ఎక్కడికక్కడ సర్ప్రైజ్ చెక్స్ ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కరు నిబంధనలు తగ్గట్టు వాళ్ళు ప్రవర్తించాలి, నియమావళిని అను అనుసరించి ముందుకు వెళ్ళాలని చెప్తున్నారు. ఏదేమైనప్పటికీ అందరూ కూడా జాగ్రత్త చర్యలు తీసుకోవాలని చెప్పి ఎస్ఐ శ్రీకాంత్ చెప్తున్నారు.